Hi, hello, welcome to hashtag. నా పేరు Zakir. B R S party working president formula E రేస్కు సంబంధించిన కేసులో నిందితునిగా ఉన్న విషయం తెలుసు. ఆయనను ఏసీబీ విచారిస్తోంది, విచారణ జరుపుతోంది. ఈ సందర్భంగా గతంలో అంటే ఈ పర్టికులర్ ఫార్ములా ఈ రేసింగ్కు సంబంధించిన ఈ డబ్బు బదిలీ వ్యవహారం జరిగిన ఆ పర్టికులర్ కాలం ఏదైతే ఉందో ఆ సి ఆ టైం, ఆ సంవత్సరాలకు సంబంధించి ఆ సమయంలో వాడిన ఫోన్లను, అట్లాగే ఆయన ల్యాప్టాప్లను, అంటే కేటీఆర్ ల్యాప్టాప్లను సమర్పించవలసిందిగా ఏసీబీ ఆయనకు చెప్పింది, ఆయన ఆదేశించింది. కేటీఆర్ అందుకు ఒప్పుకోవడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో నేను ఫోన్లు ఇవ్వను, ల్యాప్టాప్లు కూడా ఇవ్వనని ఆయన చెప్తున్నాడు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ మీడియాలో కొన్ని కథనాలు వస్తున్నాయి. అంటే అవి ఏ రకంగా అంటే ఈ ఫోన్లు ల్యాప్టాప్ ఇవ్వకపోవడాన్ని సమర్థించుకుంటూ ఇది సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు విరుద్ధంగా ఇక్కడ ఏసీబీ వ్యవహరిస్తోంది, ఇక్కడ ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ఈ అసలు ఈ డాక్యుమెంట్ విచారణ జరుగుతోంది కాబట్టి ఫోన్లతో అసలు సంబంధమే లేదు అనేది ఒక వాదన. అట్లాగే ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన ప్రాథమిక హక్కు కనుక ఈ ప్రాథమిక హక్కును హరించే అధికారం ఎవరికీ లేదు అనే ఇంకొక ఆర్గ్యుమెంటు. ఫోన్ అడిగిన ఏసీబీ తీరుపైన న్యాయ నిపుణులు తీవ్ర విస్మయం వ్యక్తం చేశారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తోంది. తీవ్ర విస్మయం, ఆశ్చర్యానికి గురైపోయారట వాళ్ళు న్యాయ నిపుణులు. ఎట్లా అడుగుతారండి ఏసీబీ వాళ్ళు, కేటీఆర్ ఫోన్లు అడుగుతారా, కేటీఆర్ ల్యాప్టాప్ అడుగుతారా అని వాళ్ళు న్యాయ నిపుణులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే మొబైల్ ఫోన్ ఇస్తే గోప్యతకు భంగం అని కూడా నిపుణులు అంటున్నారు. అండ్ వ్యక్తిగత గోప్యత రాజ్యాంగ హక్కు, రాజ్యాంగ ధర్మాసనం చెప్పిన విషయాన్ని గతంలో ఒకటి రెండు కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను కూడా వాళ్ళు అందులో ప్రస్తావించారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయంలో. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే యాంటీ కరప్షన్ బ్యూరో కావచ్చు, లేకుంటే సిబిఐ కావచ్చు, లేకుంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, లేకుంటే సిట్ కావచ్చు, లేకుంటే మరొక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కావచ్చు, వాళ్లకు కొన్ని విషయాలపైన అనుమానాలు ఉన్నప్పుడు కొన్ని ఇష్యూస్ని నివృత్తి చేసుకోవడానికి వాడిన గతంలో ఆ పర్టికులర్ ఏదైతే ఇష్యూ జరిగిందో, ఫర్ ఎగ్జాంపుల్ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి నేను చెప్పాను, డబ్బు బదిలీకి సంబంధించి ఆ సమయంలో ఆయన వాడిన ఫోన్లు వ్యవహారం, ల్యాప్టాప్ కనుక ఇస్తే అందులో ఉన్న డాటా ప్రకారం ఏ టైంలో ఎవరితో సంభాషించారు, డబ్బు ఏ రకంగా రూటింగ్ జరిగింది, అందులో మనీ లాండరింగ్ ఇష్యూ కూడా ఉందా లేదా, ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఏసీబీ భావిస్తోంది. అయితే ఈ ఎప్పుడు మంగళవారం నాడు ఏసీబీ ఆదేశించింది ఆయన బుధవారం నాడు సమర్పించాలని. ఆయన లేదు, నథింగ్ డూయింగ్ అని చెప్పి చెప్పినట్టుగా ఇవాళ కథనాలు వచ్చాయి, పత్రికలో వస్తున్నాయి. సరే, దీనిపైన ఏసీబీ ఎటువంటి స్టెప్ వేయబోతుంది? కోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా ఆదేశాలు ఇచ్చి ఆ ఫోన్ను, అంటే కేటీఆర్ వాడిన ఫోన్లు అట్లాగే ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకునే అవకాశం ఉందా, అందులో ఉన్న డేటాను తీసుకునే అవకాశం ఉందా అనేది మనకు తెలిసే అవకాశం ఉంది. అండ్ కేటీఆర్కు సంబంధించిన ఫోన్లలో ఏమి గోప్యత ఉంటుంది అనేది మరి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఒక డిస్కషన్ పాయింట్. ఎందుకంటే ఆయన ప్రజా జీవితంలో ఉన్నారు. ఆయన ప్రజా సమస్యల్ని పరిష్కరించే ప్రభుత్వంలో కీలకమైన మంత్రిగా కూడా పనిచేశాడు. అటువంటప్పుడు అసలు గోప్యత రహస్యం ఏముంటుంది? ఓకే, రహస్యాలంటే ఎటువంటి రహస్యాలు ఉంటాయి? భూదందాలు ఉండి ఉండి ఉండొచ్చా? భూ కుంభకోణాలకు సంబంధించిన వ్యవహారం ఏమైనా అందులో ఉండొచ్చా? లేకపోతే ఫోన్ ట్యాపింగ్ లాంటి ఇష్యూస్ ఏమైనా అందులో ఉండే ఛాన్సెస్ ఉంటాయా? లేక మరేదైనా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు సంబంధించిన వ్యవహారాలు అందులో ఏమైనా డాటా ఉందా? ఎందుకు కేటీఆర్ తన ఫోన్లు ల్యాప్టాప్ ఇవ్వడానికి భయపడుతున్నాడు అనేది ఇట్లా ప్రశ్న. నాకు తెలిసి ఏసీబీ కానీ మరొక ఏజెన్సీ కానీ ఒకవేళ ఒక కేసులో ఎవరినైనా నిందితుడిని కానీ సాక్షిని కానీ ఎవరైనా సరే వాళ్ళను క్వశ్చన్ చేయడం ఒకటే కాకుండా ఆ సమయంలో ఆ పర్టికులర్ ఏదైతే సమస్య జరిగిందో, ఒక నేరం జరిగిందో, నేరం జరిగినట్టుగా ఆరోపణలు ఉన్నాయో ఆ సమయంలో వాడిన ఫోన్లను వాటిని ట్యాప్ చేసుకుని తీసుకోవడం పెద్ద విషయం కాదు, అంటే సమస్య కాకపోవచ్చు. నాకు తెలిసి కోర్టు ఖచ్చితంగా ఆయనను ఈ ఫోన్లను ఏసీబీకి ఇవ్వవల్ ఇవ్వవలసిందిగానే ఆదేశించే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంతమంది న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. సరే, బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చే న్యాయ నిపుణులు మాత్రం ఇచ్చే సమస్య లేదు, అసలు ఇవ్వకూడదు, ఇస్తే మొత్తం నీ రహస్యాలన్నీ బయటపడిపోతాయి అని వాళ్ళు కేటీఆర్కు చెప్తున్నట్టుగా కూడా కథనాలు వస్తున్నాయి. మరి కేటీఆర్ ఫోన్లలో ఏ రహస్యాలు ఉన్నాయో మనకి ఎవరికీ తెలియదు. అది కేటీఆర్కు కేటీఆర్కు సంబంధించిన న్యాయవాదులకు మాత్రమే తెలిసి ఉండాలి, న్యాయ నిపుణులకే తెలిసి ఉండాలి. ఇంకొకటి ఆశ్చర్యం ఏంటంటే ఈ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కన్వీనర్గా చెప్పుకుంటున్న, అంటే I mean కన్వీనర్గా ఉన్న వ్యక్తిగా చెప్పుకుంటున్న సతీష్ రెడ్డి సోమవారం నాడు సారీ మంగళవారం నాడు ఒక ప్రకటన విడుదల చేశాడు. అది ఏంటంటే కేటీఆర్ ఫోన్తో నీకేం పని రేవంత్ రెడ్డి అన్నది సారాంశం అండి. ఫోన్తో ఆ, రేవంత్ రెడ్డికి ఏమి పని? ఆ, నిజమే, కరెక్ట్, చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అడిగాడు ఆయన. ఆ, రేవంత్ రెడ్డికి ఏం పని? ఓకే, అంటే ఇక్కడ చూడండి, దీన్ని ఎంత సింప్లిఫై చేస్తున్నారంటే సీఎంకు ముడిపెడుతున్నారు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన ఇష్యూ కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటీఆర్ ఫోన్లను ఎప్పుడూ అడగలేదు, అడగడు, అటువంటి ఆస్కారం లేదు. ముఖ్యమంత్రిగా ఆయన ఒక పదవిలో ఉన్నారు. కేటీఆర్ ఫోన్లతో ఆయనకేం సంబంధం? అంటే రేవంత్ రెడ్డి చెప్పిన విధంగానే ఏసీబీ ప్రవర్తిస్తోంది. ఏసీబీ రేవంత్ రెడ్డి ఆ, ఆ, ఆదేశాలు ఇస్తే, ఇప్పుడు ఈ, రేవంత్ రెడ్డి పోలీసు కాదు, పోలీసు అధికారి కాదు, ఇన్వెస్టిగేషన్ అధికారులు ఏసీబీకి సంబంధించిన వాళ్ళు. ఆ బృందం విచారణ జరుపుతున్నప్పుడు వాళ్ళు కేటీఆర్ ఫోన్ అని అడిగారు. ఇప్పుడు ఈ social media, B R S party social media కన్వీనర్గా చెప్పుకునే సతీష్ రెడ్డి అనే వ్యక్తి చేసిన పోస్ట్ ఏంటంటే, అసలు రేవంత్ రెడ్డికి కేటీఆర్ ఫోన్లతో ఏం పని అంటే, ఈ ఫోన్ డైరెక్ట్గా ఏసీబీ కాకుండా రేవంత్ రెడ్డికి పోతాయని, రేవంత్ రెడ్డి ఆ ఫోన్లో ఉన్నాయని డాటాలంతా తీసుకుంటాడని మనం అనుకునే విధంగా ఈ పోస్టులు పెడుతున్నారు. ఇంకా ఇంతకంటే దారుణము లేదంటే ఇంతకంటే అవివేకము, అమాయకత్వం మరొకటి లేదని నాకైతే అనిపిస్తుంది. పక్కాగా ఈ ఫోన్ల వ్యవహారం ఏమిటో, ఆ ఫోన్లలో ఉన్న రహస్యం ఏమిటో బయటపడవలసిన అవసరం అయితే ఉంది. తెలంగాణ పౌర సమాజానికి కూడా తెలియాలి కేటీఆర్ ఫోన్లలో నిజంగా ఏముంది, అసలు ఫార్ములా ఈ రేసింగ్ ఒక్కటే ఉందా, ఇంకా ఏమేమైనా ఉన్నాయా అనేది కూడా పౌర సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియవలసిన అవసరం ఉందని నేనైతే అనుకుంటున్నాను. Thank you very much.